ఉగాది రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రజాశాంతి పార్టీకి కుండను గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆఫీషియల్ కి అలాగే ఆదేశించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఆనరబుల్ జస్టిసెస్ కి నా హృదయపూర్వక అందిన కుండ ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు ఈ కుండని మీరు నింపుకోండి జీవితాల్ని మార్చుకోండి ప్రభు ఒక మాట అన్నారు కుమ్మరి వాణి వెళ్ళుము ఆ కుండను మట్టి మించి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మలుచుతాడు మీ జీవితాన్ని మీరు ఆ విధంగా మలుచుతారు ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు ఫ్యాన్లు ఉరేసుకొని చాలా మంది చనిపోయారు గ్లాసులు పగిలిపోయి చాలా మంది ఆనిపోయి సైకిల్ యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు కొండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది జీవాన్ని ఇచ్చింది సత్యాన్ని ఇచ్చింది మంచిని ఇచ్చింది కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలరు ఈ కొండ గుర్తుకోర ఇదే మన విజయానికి నిదర్శనం థ్యాంక్ యూ ఇదే మన జయానికి ఇంకా మీకేమైనా అనుమానం ఉందా అనుమానం ఉన్న అయ్యో మనకి సిమ్మలు ఇవ్వరని ఎంతో మంది బాధపడ్డారు ఎంతో మంది ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు నేనే పర్సనల్ గా వెళ్ళి ఆన్రబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కుండ గుర్తును సంపాదించుకున్నాను ఒకటి ఆంధ్రప్రదేశ్ లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేనా రెండు కోట్ల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆయన మా ముప్పై మూడు సూత్రాల్లో ఆరే గుర్తించుకోండి మీకు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇప్పుడు గుర్తొచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి మీ జీవితాలు మార్చుకోండి ఒకటి అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత విద్య అందరికీ మూడు లక్షల పదివేల మందికి ఉచిత విద్య ఇచ్చారు ఉచిత వైద్యం అందరికీ కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చారు నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎనిమిది లక్షల మంది వంద రోజుల తర్వాత వన్ ఇయర్ లో ఇదే స్టీల్ ప్లాంట్ లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేలు ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు ఒక్క నిరుద్యోగుండు నన్ను ఎంపీగా చేసుకోండి ఒక్క నిరుద్యోగుండు ప్రజాశాంతి పార్టీని గెలిపించారు మోదీ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు నిరుద్యోగులు పెరిగేరే కాదు అందుకే ఉచిత విద్య ఉచిత వైద్యం నిరుద్యోగులకు ఉద్యోగాలు నాలుగు డబల్ ఐదు ఇక్కడ విశాఖపట్నంలో రెండు లక్షల మత్స్యకారులు ఇప్పుడు ఆరుగురు ప్రాణాలు పోతుంటే కాపాడారా కేజీహెచ్ హాస్పిటల్లో తీరు ఆరో విషయం అందరు గుర్తించుకోండి మీ కన్నీరు తుడిస్తా మీ కోరికలు తీర్చుతా మీకు అప్పులు తీర్చుతా అభివృద్ధి చేస్తా ముప్పై మూడు పథకాలు చదవండి మా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ లిస్ట్ ఫేస్బుక్ డాక్టర్ యూట్యూబ్ లో లేదా నేనే ఇక్కడ ప్రతిరోజు మూడు నుండి ఐదు గంటల వరకు విశాఖపట్నం శ్రీకన్య థియేటర్ వెళ్ళిన ప్రజాశాంతి పార్టీ ఆఫీస్ లో ఎమ్మెల్యే కి మీ రెజీలు పెట్టుకోండి నిరుద్యోగులు పది మందికి చెప్పండి అరవై లక్షల నిరుద్యోగులు ఆరు కోట్లు తెలుగు ప్రజలు చెప్పండి బాబు మోహన్ గారిని గెలిపించమని అలాగే మన పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా జే జగన్ బి పవన్ వారికి బానిసలుగా ఉండవలసిన అవసరం లేదు మనకే వారు బానిసారు మనమే రాజ్యాధికారం తెచ్చుకుందాం అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చు కనుక కొండ గుర్తుకే మన ఓటు వెరీ మచ్ అన్ని కుండలు నిండిపోవాలి అందరూ ప్రజాశాంతి పార్టీకే ఓటు వేయాలి పాలనే రావాలి పాలన మారాలి కుండ నిండాలి మీ కుటుంబాలు మీ చుట్టుపక్కల ఉన్న వారందరూ జీవితాలు శాంతి విద్య వైద్యం అభివృద్ధితో నిండాలి నింపే బాధ్యత దేవునిది నా ద్వారా ఓటు వేయించే బాధ్యత వేసే బాధ్యత మీది వెరీ మచ్ దేవుడి పైన మీరు నాతో ఉండగా దిగులేలా అర్థమైందా हाँ, बिल्कुल आपके लिए बिल्कुल ठीक है। हाँ, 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 बिल्कुल ठीक